Hi friends, how are you? అందరూ బాగున్నారా? ఈరోజు మనం Birmingham టెంపుల్కి వెళ్తున్నాము. Birmingham బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ నుంచి ఒక hundred and twenty one miles ఉంటుంది. London M forty M forty నుంచి Birmingham డడ్లీ రోడ్లో టెంపుల్ ఉంటుంది. బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ఎకరాల పైనే ఉంటుంది అనుకుంటా అక్కడ. సో చాలా ప్లెజెంట్గా, హెల్దీగా చాలా బాగుంటుంది. So let's travel to Birmingham temple. మనం షార్ట్లీ మోటార్ వే ఎక్కబోతున్నాం అండి. ఎం ఫార్టీ చిన్న సైజు ఓఆర్ఆర్ టైప్లో ఉంటుంది. జూమ్ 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 వెళ్తూనే ఉంటాయి కార్లు. So let's get into national speed limit. ఇది seventy miles per hour road వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి ఎం ఫార్టీ ఎక్కేస్తాం. ఇప్పుడు ఎం ఫార్టీ ఎక్కిన తర్వాత చాలా బాగుంటుంది. మొబైల్ స్పీడ్ కెమెరా అంటారండి దాన్ని. వాళ్ళు అక్కడ కెమెరా పెట్టుకొని వాచ్ చేస్తూ ఉంటారు అందరినీ, స్పీడ్కి వెళ్ళే వాళ్ళని. కానీ మన గూగుల్ వాడు చాలా ఇంటెలిజెంట్ అండి, దాన్ని కూడా డిటెక్ట్ చేసి పారేశాడు. మొబైల్ స్పీడ్ కెమెరా అని టక్కని చెప్పేశాడు. ఇప్పుడు మనం ఎం ఫార్టీలో ఉన్నాం, ట్రాఫిక్ ఆగిపోయింది, అలా స్లోగా మూవ్ అవుతుంది. Seventy miles per hour speed వెళ్ళాల్సిన మనం ట్వంటీ మైల్స్, ట్వంటీ మైల్స్ కూడా కాదు, మాక్సిమం టెన్ టెన్ మైల్స్ స్పీడ్లో వెళ్తున్నాము. ఎవరి కార్లో ఎవరు చూసినా ఎవరి ఫోన్లలో వాళ్ళు ఉన్నారు, ఎవరికి ఎవరు మాట్లాడుకోవట్లేదు భయ్యా. కాలం చాలా మారిపోయింది. మళ్ళీ మనకి ట్రాఫిక్ తగిలింది కొద్దిగా. ఇక్కడి నుంచి అలానే ఉంటుంది, ఎందుకంటే చాలా మంది వెళ్తారు కదా, ఇవాళ సాటర్డే కాబట్టి వాళ్ళు అంతమంది టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ప్లస్ ఊర్లలో వీకెండ్ కదా, అటు ఇటు తిరిగే వాళ్ళు ఉంటారు. జనరల్గా Birmingham ఎప్పుడు ఇదే, ఇక్కడికి వచ్చినప్పుడు సేమ్ ఈ ఫార్టీ మైల్స్ స్పీడ్ ఉంటుంది, కానీ చాలా స్లోగా వెళ్తూ ఉంటాం.
There's a twelve minute slowdown caused by crashes on the M forty in zero point seven five miles.
అగో ఏదో crash అంట ఎం ఫార్టీలో, అందుకని స్లో అయిపోయిందంట ట్రాఫిక్.
You are still on the fastest route.
Venkateswara Swamy temple చాలా బాగుంది కదా, చాలా పెద్ద టెంపుల్. సో మీకు కొద్దిసేపట్లో చూపిస్తాను. ఇదంతా కార్ పార్కు. అటు వెళ్తే ఇంకా పెద్ద కార్ పార్క్ ఉంటుంది. అక్కడ భోజనాలు పెడతారండి, అంటే అన్నప్రసాదం అంటారు. సో అదేదో కొత్త కడుతున్నారు. సో అన్నప్రసాదం వెళ్దాం మనం, మీకు చూపిస్తాను నేను. సో ఇదంతా ఒకటి, అన్ని టెంపుల్స్ ఇక్కడ. గణపతి టెంపుల్, ఆ టెంపుల్, రకరకాల టెంపుల్స్ ఉంటాయి. సో ఇదండి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్. కానీ యాక్చువల్గా డైరెక్ట్ లోపల పోవాలంటే మాత్రం కింద నుంచి వెళ్ళాలి, ఈ డైరెక్ట్ ఎంట్రీ ఉండదు. ఇది వచ్చేసి గణపతి టెంపుల్ అండి. దీనికి ఆనుకునే పెద్ద టెంపుల్ ఉంటుంది, ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. సో యాక్చువల్గా లోపల వీడియో తీయకూడదు, అందుకనే బయట నుంచి తీస్తున్నాను నేను. కానీ చాలా పెద్ద టెంపుల్ అండి, చూడడానికి చాలా బాగుంటుంది. అసలు లోపల వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగుంటాడు. ఒక మంచి ప్లెజెంట్ మనకు ఫీలింగ్ వస్తుంది లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటే. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది చూడండి, చుట్టూ చెట్టు, మంచి మంచి. ఇగో ఇది సాయిబాబా టెంపుల్, అది వచ్చేసి శివాలయము. సో అదంతా కార్ పార్కు, దగ్గర దగ్గర ఒక వెయ్యి కార్లకి సరిపోని ప్లేస్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది అన్నదానానికి క్యూ. ఇక్కడ ప్లేట్స్ తీసుకోవాలి, ఇక్కడ ప్లేట్స్ తీసుకుని లైన్లో నిలబడాలి. మంచిగా వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగింది. సో వెంకటేశ్వర స్వామి దర్శించుకొని తిరిగి మేము రిటర్న్ బయలుదేరుతున్నాము.